హాయ్ అండి అందరికీ. ఈరోజు మా ఇంట్లో ఆఫ్టర్నూన్ లంచ్ వచ్చేసి ఏ రాగి సంగటి తోటకూర పప్పు చేసినాను. చాలా బాగుంటుంది. ఈ రెండు కాంబినేషన్ సూపర్గా ఉంటుంది. ఇంకా పిల్లలు ఇంటికాడ ఉన్నప్పుడు స్కూ మా పాప ఈరోజు హాలిడే కదా స్కూల్కి, అందుకనేసి పాపకు చాలా ఇష్టం ఇది రాగి సంగటి తోటకూర పప్పు. పాపకనే కాదు మాకు కూడా చాలా ఇష్టము. ఇంకా నాన్ వెజ్ అయితే లేదు ఈరోజు, తోటకూర పప్పు రాగి సంగటి అయితే చేసుకున్నాము. చాలా బాగుంటుంది. ఈ రెండు కాంబినేషన్ అయితే మాకు ఎంతో ఇష్టము. ఇలాగా ఆఫ్టర్నూన్ అయితే ముందుగా ఇలా రైస్ అయితే నేను కుక్కర్లో చేసుకుంటాను ఎక్కువగా సంగటి. ఇలా రైస్ ఒక గ్లాస్ రైస్ తీసుకొని ఎక్కువగానే వాటర్ వేసుకొని చేసుకుంటాను. పిండి ఎక్కువ పడుతుంది తక్కువ రైస్ తీసుకుంటే, పిండి ఎక్కువ వేసుకొని ఇలా చేసుకోవచ్చు, చాలా బాగుంటుంది. పిల్లలకి ఇలాగా అలవాటు చేస్తాను రాగి సంగటి అనేది. ఇప్పుడు వచ్చేసి ఈ ఆకు వచ్చేసి మేము తోటకూరను కొయిటాకు అంటాము. చాలా బాగుంటుంది ఈ తోటకూర పప్పుతో. ఎక్కువగా మేము మా మా పల్లెటూరులో అయితే కొయిటాకు అని అంటాము. మీరేమంటారో కామెంట్ చేయండి. ఈ ఆకు వచ్చేసి శుభ్రంగా వాష్ చేసుకోవాలి. కొంచెం మట్టి ఉంటుంది ఎక్కువగా. ఇట్లా బాగా రెండుసార్లు కానీ మూడు సార్లు కానీ బాగా వాష్ చేసుకోవాలి. పక్కన పెట్టుకొని వాష్ చేసుకొని పక్కన పెట్టుకున్నాను. ఇప్పుడు కుక్కర్లో అయితే పప్పు చేసుకుంటున్నాను. ఇక్కడ టీ గ్లాస్ మైన రెండు కప్పు టీ రెండు టీ గ్లాసులమైన కందిపప్పు తీసుకున్నాను. ఎక్కువ కందిపప్పు వేయను నేను, ఆకురాకుంటే ఎక్కువ కందిపప్పు వేయను, తక్కువగానే వేసుకుంటాను. ఇలా కందిపప్పు బాగా శుభ్రంగా వాష్ చేసుకున్న తర్వాత కారం తగినట్టుగా పచ్చిమిర్చి అయితే వేసుకోవాలి. పచ్చిమిర్చి కొంచెం మీడియంగానే వేసుకున్నాను, మరీ ఎక్కువగా కారం లేకుండా తక్కువగా లేకుండా మీడియంగా అయితే వేసుకున్నాను. ఇంకా ప ఇది తోటకూర వచ్చేసి ఎక్కువగానే వేసుకున్నానండి. ఎప్పుడైనా పప్పులో కందిపప్పు తక్కువ వేసుకుని ఈ ఆకు అనేది ఎక్కువగానే వేసుకుంటే చాలా బాగుంటుంది. ఇలాగా ఆకు ఎక్కువగా వేసుకొని ఇందులోకి కొంచెం రెండు మీడియం సైజు రెండు టమోటాలు వేసుకొని కొద్దిగా చింతపండు వేసుకోవాలి. మరీ ఎక్కువగా వేసుకోవద్దు, పుల్లంగా అయిపోతుంది పప్పు గుడక ఎక్కువగా వేసుకుంటే. ఇలా కొద్దిగానే వేసుకోవాలి. ఇప్పుడు ఇందులో కొంచెం కల్లుప్పు వేసుకోవాలి. అలాగే ఒక స్పూన్ పసుపు గుడక వేసుకోవాలి. ఈ పప్పు ఇలాగా చేసుకుంటే చాలా బాగుంటుంది. రైస్ లేక కూడా చాలా బాగుంటుంది, రాగి సంగట్లేనే కాదు. ఇట్లా కొయిటాకు కానీ గోంగూర కానీ సిర్రాకు కానీ మెంతాకు కానీ పాలాకు కానీ ఏ ఆకురాకులైనా ఇలా చేసుకోవాలి, బాగుంటుంది. కానీ కందిపప్పు తక్కువ వేసుకొని ఆకురాకు ఎక్కువ వేసుకోండి, చాలా బాగుంటుంది. ఎక్కువ కందిపప్పు వేసుకొని ఆకురాకు తక్కువ వేసుకుంటే మరీ అంత బాగుండదు. ఆకురాకు ఎక్కువ వేసుకొని కందిపప్పులో చాలా బాగుంటుంది. ఇప్పుడు ఇలా కొద్దిగా వాటర్ అనేది వేసుకోవాలి. కొంచెం ఎగస్ట్రానైనా వాటర్ వేసుకోండి. ఏమైనా ఎక్స్ట్రా వాటర్ ఉంటే అవి రసం అయినా చేసుకోవచ్చు మనము, చాలా బాగుంటుంది. ఇలాగా నేను ఫోర్ గ్లాస్ వాటర్ అయితే వేసుకున్నాను. ఇప్పుడు ఇందులో ఒక స్పూన్ ఆయిల్ అయితే వేసుకోవాలి. ఆయిల్ వేయడం వల్ల మనకు ఎక్కువ పొంగు అనేది రాకుండా ఉంటుంది బయటికి. కొంచెం ఒక స్పూన్ కానీ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేసుకొని మూత పెట్టుకొని ఇప్పుడు స్టవ్ పైన పెట్టుకోవాలి. ఒక త్రీ విజిల్స్ రానివ్వాలి. త్రీ కానీ ఫోర్ కానీ విజిల్స్ అయితే రానివ్వాలి. కొన్ని ఉడికిన ఉడకన్నా ఉంటాయి, త్రీగా వచ్చిన ఫోర్ వచ్చిన కందిపప్పు అనేది. ఒకవేళ రాకుండా తర్వాత మూత తీసైనా పెట్టుకోవచ్చు. కొన్ని ఎయిట్కే త్రీ విజిల్స్కే కందిపప్పు అనేది చాలా బాగా ఉడికి ఉంటుంది. ఇట్లా నేను ఒక ఫోర్ విజిల్స్ అయితే రానిచ్చినాను. ఇట్లా ఈ విధంగా ఆవిరంతా పోయిన తర్వాత మూత అయితే తీసేసుకోవాలి. ఇప్పుడు ఇది వచ్చేసి సంగటికి అండి. సంగటి కుడక కుక్కర్లోనే ఇలా చేసుకుంటాను. ఈ సంగటి కుడక త్రీ విజిల్సే రానిస్తాను, అంతకంటే ఎక్కువ రానికూడదు, గట్టిగా పోతుంది. త్రీ విజిల్స్ రానిచ్చే సంగటి అనేది మెత్తగా అవుతుంది, బాగుంటుంది. ఇప్పుడు ఈ పప్పు అనేది ఆవిరంతా పోయిన తర్వాత ఇప్పుడు మూత తీసేసి ఎక్స్ట్రా వాటర్ అన్నీ చూడండి ఎక్కువగానే ఉన్నాయి, ఒక గిన్నెలోకి అయితే ఇలా ఉంచుకోవాలి. ఇవి వాటర్ అనేది రసం చేసుకుంటే చాలా బాగుంటాయి. ఇవి పప్పులో మిగిలినోటి వా ఇలా పప్పు నీళ్ళతో రసం చేసుకుంటే చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేయండి మీరు, పప్పు నీళ్ళతో రసం చేయండి, చాలా అంటే చాలా బాగుంటుంది. మేము ఎక్కువగా పప్పు నీళ్ళు ఇలా మిగిలితే రసం చేసుకుంటాము, చాలా ఇష్టం పిల్లలకైతే. ఇప్పుడు పప్పు గుత్తితో ఇలాగా మెత్తగా ఎనుపుకోవాలి. కందిపప్పు చూసారా ఎంత బాగా ఉడికిపోయిందో, ఆకు కానీ అన్నీ బాగా ఉడికిపోయిన ఈ విధంగా మెత్తగా ఉడకనివ్వాలి. కాస్త పప్పు గుత్తితో ఇలాగా మెత్తగా ఎనుపుకోవాలి. చూసారా, నేను కందిపప్పు తక్కువ వేసుకుని ఆకు ఎక్కువ వేసుకున్నాను. ఆకు ఎక్కువ వేయడం వల్ల ఈ కలర్ వస్తుంది బాగా. ఆకురాకు తినడం అనేది చాలా మంచిది హెల్త్కి. ఇలా పప్పులైనా వేసుకోవచ్చు, ఆకు ఫ్రై అయినా వేసుకోవచ్చు, రైస్ అయినా చేసుకోవచ్చు, చాలా రకాలుగా చేసుకోవచ్చు. ఆకురాకు అనేది చాలా మంచిది హెల్త్కి. ఇలా పప్పు గుత్తితో మెత్తగా ఎనుపుకోవాలి. ఎక్కువగా మేము మా ఇంట్లో ఆకురాకుతో ఆకు ఉంటే కనుక ఇలా తోటకూరతో పప్పు, రైసు, ఫ్రై చాలా ఇట్లా ఎక్కువగా చేసుకుంటాను ఆకురాకు. పిల్లలకు కూడా అలవాటు చేసినాను ఆకురాకు తినడం అనేది. పిల్లలు కూడా అలవాటు చేయాలి ఆకురాకులు అనేది, చాలా మంచిది వాళ్ళకు కూడా హెల్త్కి. ఇక్కడ అందుకనేసి మేము డైలీ వారానికి త్రీ త్రీ డేస్ కానీ ఆకుకూరకు తెచ్చుకొని చేసుకుంటాము. ఇలా పప్పు కానీ రైస్ కానీ ఫ్రై కానీ ఇట్లా చేసుకుంటాం చాలా రకాలుగా. హెల్త్కి చాలా మంచిది కాబట్టి చేసుకోవాలి. మీరు కూడా అలవాటు చేయండి పిల్లలకి కానీ తో ఇట్లా ఆకుతోటి. ఇంకా మా పిల్లలకైతే ఇట్లా ఎక్కువ పప్పు అంటేనే వాళ్ళకి ఇష్టము, తోటకూర పప్పు. వాళ్ళ కోసమనే ఇలా రాగి సంగటి తోటకూర పప్పు అయితే చేస్తున్నాను. పిల్లలకు చాలా బాగా తింటారు మా పిల్లలైతే, వాళ్ళ కోసమనే నేను ఇలా చేస్తున్నాను.
ఎక్కువ కందిపప్పు లేకుండా తక్కువ వేసుకొని ఆకురాకు ఎక్కువ వేసుకుంటే చాలా బాగుంటుంది పప్పు అనేది. ఇట్లా రాగి సంగట్లే కానీ రైస్లే కానీ సూపర్గా ఉంటుంది. ఇంకా పప్పు వచ్చేసి మరీ పల్చగా లేకుండా ఇలా మరీ మీడియంగా ఈ విధంగా ఉండాలి. మరీ గట్టిగా లేకుండా పల్చగా పల్చగా లేకుండా మీడియంగా ఈ విధంగా ఉంటే పప్పు అనేది చాలా బాగుంటుందండి. ఈ విధంగా మనం పప్పు ఎంపుకొని పక్కనైతే పెట్టేసుకుందాము. ఇప్పుడైతే పోపు అయితే పెట్టేసుకోవాలి. ఇప్పుడు ఇలాగా స్టవ్ వెలిగించుకొని కడాయి పెట్టుకొని ఇందులో మూడు స్పూన్లు అయితే ఆయిల్ వేసుకుందాము. ఆయిల్ వేసుకొని ఆయిల్ అనేది కాస్త బాగా వేడెక్కాలి. ఆయిల్ కొంచెం బాగా వేడెక్కిన తర్వాత ఇలాగా ఒక స్పూన్ పోపు దినుసులు వేసుకోవాలి. పోపు దినుసులు కాస్త వేగనివ్వాలి. ఈ పోపు దినుసులు కాస్త వేగిన తర్వాత ఇందులో మనము వెల్లుల్లిపాయలు పచ్చ పచ్చ దంచి ఒక నాలుగు కానీ ఐదు కానీ వేసుకొని, ఎండుమిర్చి, కరివేపాకు, ఒక మీడియం సైజు ఆనియన్ పొడుగ్గా కట్ చేసుకొని వేసుకోవాలి. ముఖ్యంగా ఈ పోపు అనేది కాస్త బాగా వేగనివ్వాలి. అప్పుడు మనకు పప్పు అనేది రుచి బాగా వస్తుంది. ఈ పోపు కాస్త బాగా వేగనివ్వండి. ఆనియన్స్ అనేది కొంచెం బాగా వేగనివ్వాలి. అప్పుడు మనకు పప్పు అనేది చాలా బాగా రుచిగా ఉంటుంది. ఇలాగా చేసుకోవాలి. ఎవరైనా బాగా ఇలాగా నచ్చిన వాళ్ళు ట్రై చేయండి, చాలా బాగుంది. ఎవరైనా ఈజీగా చేసుకోవచ్చు. వంట రాని వాళ్ళకు మాత్రమే ఈజీగా చేసుకునే చేసుకోవచ్చు. వాళ్ళకు చూ వాళ్ళకి చెప్తున్నాను, ట్రై చేయండి ఈ విధంగా, చాలా బాగుంటుంది. ఇప్పుడు చూసారా, పోపు ఈ విధంగా వేగిన తర్వాత మనం పప్పు అనేది కడాయిలో వేసుకొని బాగా మిక్స్ చేసి కలుపుకోవాలి. ఇప్పుడు అందులో మిగిలినోటి పప్పు నీళ్ళు కొద్దిగా వేసుకొని ఇప్పుడు బాగా మిక్స్ చేసి కలుపుకోవాలి. ఇట్లానే ఒక ఐదు నిమిషాలు స్టవ్ పైన అలాగే ఉండనివ్వాలి. కలుపుతూ ఒక ఐదు నిమిషాలు అలాగనే ఉండనివ్వండి. ఇంకా లాస్ట్లో మీరు సరి ఉప్పు సరిపిందా లేదా చూసుకోవాలి. కొంచెం చేతిలో వేసుకొని చూసుకోండి ఉప్పు సరిపిందా లేదా అనేది. సరిపింటే ఇంకా మీరు వదిలేసుకోవచ్చు, సరిపోకుంటే కొద్దిగా వేసుకోవచ్చు. ఈ విధంగా పప్పు అనేది తోటకూర పప్పు ఇలాగుంటుంది. ఇది నా స్టైల్లో నేను చేసిన పద్ధతి. ఎక్కువగా మేము మా పల్లెటూరు స్టైల్లో ఇలాగా చేసుకుంటాము. ఎక్కువగా పల్లెటూరులో అయితే ఆకు అనేది దొరుకుతూ ఉంటాయి కాబట్టి ఎక్కువ మేము ఇలా ఆకురాకుతో పప్పు చేసుకోవడం చాలా బాగా నచ్చుతుంది. కాబట్టి నేను కూడా నేను చిన్నప్పుడు ఇలాగనే తినేదాన్ని, ఎక్కువ ఆకురాకుతో పప్పు. ఇప్పుడు నా పిల్లలు కూడా నేను ఇలాగా నేర్పించాను వాళ్ళకు ఆకు తోటకూర పప్పు రాగి సంగటి అనేది. మా అమ్మ ఎలా నేర్పించిందో నేను కూడా మా పిల్లలకి అలాగనే నేర్పించినాను. చాలా ఇష్టము వాళ్ళకు, పిల్లలకైతే వాళ్ళ ఇష్టమే.
వాళ్ళ కోసమైనా నేను ఇట్లా తోటకూర పప్పు కావాలన్నప్పుడు బయటకు వెళ్ళి తీసుకొచ్చి తోట తోటకూర ఆకుతో పప్పు అనేది ఇలా చేస్తాను. చేసినప్పుడు ఇలాగ రాగి సంగటి కూడా చేసుకుంటాను. పిల్లలకి ఇది చాలా ఇష్టం అండి వాళ్ళకు, అందుకనేసి చాలా బాగా తింటారు. వాళ్ళ కోసమనే ఈరోజు సండే స్పెషల్గా మేము పిల్లల కోసం రాగి సంగటి తోటకూర పప్పు అయితే చేసినాను. చాలా అంటే చాలా బాగుంటుంది ఇది, మాకైతే చాలా బాగా నచ్చుతుంది ఇది. ఓకేనా ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేసుకొని.